హాయ్ గాయ్స్, నేను మీ చిరంజీవిని మాట్లాడుతున్నా. అన్న దగ్గరికి ఈరోజు వచ్చా నేను. అన్న దగ్గర ఒక చాలా యూజబుల్ ఐటమ్ ఒకటి ఉండింది, అది మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ప్రజెంట్ కోడి పిల్లలు వీక్ అయినప్పుడు సహజంగా మనం గుడ్లు పెడుతుంటాం. ఈ గుడ్లలో ఉండే పెంకులు తీసి పక్కనే వేసి గుడ్డు మాత్రమే పిల్లలుగా పెడతాం. కానీ ఆ గుడ్లలో కాల్షియము, మినరల్ చాలా ఉన్నాయి, అవి వేస్ట్ అయిపోతాయని నేను చాలా బాధపడాను ఇన్ని రోజులు. కానీ అన్న దగ్గరికి వచ్చాక పెంకులతో కలిపి ఎలా పెట్టాలో చూపించాడు అన్న.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ గుడ్లు దీని లోపల వేస్తాను, పేస్ట్ అయిపోతాయి. అరే చిరు దాని అంజీరా.
వేసి గుడ్లు వేసి మొత్తం వేసి పడేయండి, మొత్తం బోధేసి. ఏం కాదు, తమ్ముడు వదిలే. ఏం కాదు.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా రిమూవ్ చేసుకోవాలి. దీన్ని ఇట్లా తీసుకుంటే రిమూవ్ అయిపోద్ది.
పంపు పంపు. ఏం అక్కర్లే, డైరెక్ట్ బౌల్లో పడుతుంది అది వచ్చి.
చూడండి, పెంకుతో కూడా మొత్తం గుడ్డు ఒకే దాంట్లో మిక్స్ అయిపోయింది. ఇలా పెడితే పెంకు వేస్ట్ అవ్వదు, కాల్షియం మినరల్స్ మొత్తం పిల్లలకు బాగా అందుతుంది గుడ్డుతో పాటు. మనం చాలా మంది చేసేది ఏంటంటే పెంకులు బారేస్తాం, పెంకుల్లో చాలా లాస్ అవుతుంది పారేయడం వల్ల. ఇప్పుడు ఏది వేస్ట్ కాకుండా మొత్తం పిల్లలకి యూజ్ అవుతుంది. ఇందాక మిషన్లో మనం గుడ్ల మిశ్రమాన్ని కలిపాం కదా గాయస్, అది మనం అంతా మేత దానాల్లో కలిపి మనకి పిల్లలకి మనం సప్లై చేస్తున్నాం. చూడండి ఎలా తింటున్నాయో. ఆ గుడ్లు పెంకులు రెండు మిక్సప్ చేసి దాంట్లో కొద్దిగా దానా మిక్సప్ చేసాం, చేసి పిల్లలకి ఇలా సప్లై చేస్తున్నాం.